హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే 499 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ను ఐబీపీఎస్ కంప్లీట్ చేయనుంది. ఈ నోటిఫికేషన్ హెచ్డిఎఫ్సిలో ఉన్నటువంటి రిలేషన్షిప్ మేనేజర్, ప్రొబేషన్ ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే ఉద్యోగాలకు ఫిబ్రవరి 7వ తేదీ వరకు మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. మార్చిలోనే ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా relationship manager, assistant manager, deputy manager, senior manager పోస్టులను భర్తీ చేస్తున్నారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఏదైనా యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. మినిమం 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. వయసు 35 సంవత్సరాల లోపున్న వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇండియాలో ఎక్కడైనా పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పోస్టింగ్ ఇస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్యాకేజ్ ఈ విధంగా ఉంటుంది. స్టార్టింగ్ శాలరీ 3 ల్యాక్స్ నుండి 12 లక్షల వరకు శాలరీ అయితే ఉండనుంది. ఇతర అలవెన్సెస్ కూడా ఇస్తున్నారు. మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి ఆన్లైన్ టెస్ట్, పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఫస్ట్ ఆన్లైన్ ద్వారా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులని ఇంటర్వ్యూకి షార్ట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది, వైజాగ్లో. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇలాంటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 100 marks, 100 questions, 1 hour time ఇస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇస్తారు. న్యూమెరికల్ ఎబిలిటీకి సంబంధించి 35 క్వశ్చన్స్, 35 మార్క్స్, 20 నిమిషాల టైము. రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి 35 క్వశ్చన్స్, 35 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇస్తారు. టోటల్గా 1 అవర్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏదైనా రాంగ్ ఆన్సర్ చేసినట్టయితే 1/4 మార్క్స్ కట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తారు. అప్లై చేసుకున్న అభ్యర్థులు కాల్ లెటర్స్ అఫీషియల్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి HDFC Bank careers, private bank job vacancy recruitment at HDFC అని మీరు క్లిక్ చేసి అక్కడ నుండి మీ కాల్ లెటర్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి.
మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.